ఓకే అవునా? Okay okay thank you. మనిషికి పది రూపాయలు వేస్తే మన చెల్లెమ్మ పెళ్ళే చేసేయచ్చు. ఎవరు ఏమంటారు మీరైతే? ఎంతకన్నా ముందు ఏంటంటే ఎంత కలెక్ట్ అయినా అని చెప్పలే కదా. ఓకే మరి ఆ అమ్మాయికి తెలియకుంటే అమ్మాయికి సర్ప్రైజ్ చేద్దాం మరి. గాయస్ అందరు నమస్తే, నేను Mee telugu abbaini. మరి మన ఒకే ఒక్క రూపాయి కాన్సెప్ట్ అనేది సూపర్ హిట్ అయింది. మరి అందుకే నేనైతే సత్తుపల్లి రావడం జరిగింది. చెప్పిన కదా అమ్మాయి Sathupalli J V R college B A first year చదువుతుంది. మరి అమ్మాయి కోసం నేనైతే షాపింగ్ వచ్చిన. ప్రజెంట్ అయితే బ్యాగ్స్ బుక్స్ అయితే తీసుకున్నా. మరి మనతో పాటు ఎవరున్నారంటే మన అశ్వాపురం యూట్యూబర్ పేరు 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 మీ పేరు జయరాజ్, పేరం జయరాజు. మన మనోడు యూట్యూబ్ ఛానల్ ఏమేమో హెల్పింగ్ విత్ జేఆర్. మనోడు కూడా హెల్పింగ్ చేస్తున్నాడు, చాలా బాగా చేస్తారు. మరి ప్రజెంట్ మనమైతే అమ్మాయికి ఏమేమి కావాలో షాపింగ్ చేయడానికి అయితే వచ్చినాం. కావాల్సిన మొత్తం అయితే తీసుకున్నాం. ఇంకేమేం కావాలో అన్నీ తీసుకుంటే అయితే ఆ అమ్మాయికి అయితే సర్ప్రైజ్ అయిపోతున్నాం మనమైతే. ఇంకోటి ఏంటంటే దీంట్లో ట్విస్ట్, అమ్మాయి ఇబ్బంది పడేది చూసి నేనైతే అమ్మాయికి తెలియకుండానే నేనైతే ఒక వీడియో చేసిన, ఒక్క రూపాయి కాన్సెప్ట్ వీడియో. మరి ఆ అమ్మాయికి తెలియకుండా నేను షాపింగ్ చేస్తాను. ఆ అమ్మాయి కూడా వస్తుంది మరి కొద్దిసేపట్లో ఇక్కడికి. ఓకే మరి ఆ అమ్మాయికి తెలియకుంటే అమ్మాయికి సర్ప్రైజ్ చేద్దాం. మరి షాపింగ్ చేసేద్దాం, లోపలికి వెళ్దాం. అంతకన్నా ముందు ఏంటంటే ఎంత కలెక్ట్ అయినాయి అని చెప్పలే కదా. మొత్తం అయితే ఫోర్ థౌజండ్ కలెక్ట్ అయినాయి. మొత్తం ఒక పదిహేను వేల దాకా అయితే ట్రాన్స్క్రిప్షన్స్ అనేది ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయిందో మీకే తెలియాలా. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి కొట్టడం వల్ల ఏమవుతుందంటే లిమిట్ అనేది అయిపోతుంది. ఒక వంద మంది కొట్టంగానే లిమిట్ అయిపోయింది. దానివల్ల మనకి రెండు రోజులు కాబట్టి వీడియో పెట్టి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులలో మనం కలెక్షన్ అయితే ఇంత చేసినాం. మరి ఒక్క రూపాయి కాకుండా ఒక పది రూపాయలు కొట్టుంటే ఆ అమ్మాయికి బుక్స్, బ్యాగ్స్, బట్టలు ఏంది, డైరెక్ట్గా అమ్మాయి పెళ్లి చేసేటోళ్ళం, అంత కలెక్ట్ అయ్యేటి. కానీ ప్రజెంట్ అయితే నాలుగు వేలు కలెక్ట్ అయినాయి. ఒక పదిహేను వేల దాకా అయితే ట్రాన్సాక్షన్ అనేది ఆగిపోయింది. మరి ఓకే మరి వచ్చిన వాటితో అయితే మనమైతే డొనేషన్ చేసేద్దాం. బట్టలు తీసుకుందాం ప్రజెంట్ అయితే.
కానీ మీ ఇష్టమే అంటాడు, మీరే ఊరికి తనని అడుగుతున్నారు.
తలా ఒకటి తీసుకోండి రా, నలుగురు వచ్చారు. ఈ మూడేనా?
ఎన్ని
అది స్లీవ్లెస్ కదా?
ఆ, లేదు, హ్యాండ్స్ ఉన్నాయి.
హ్యాండ్స్ ఉన్నాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయరా మనకి.
హాఫ్ హ్యాండ్స్
రిషి
ఆ, ఉన్నాయి. ఇంకో ఇదొకటి, అది అక్కడ ఒకటి, మూడు కలర్స్ ఉన్నాయి అక్కడే.
అది అందులో నీకు Green colour.
ఆ గ్రీను, ఇదిగో ఇది ఒకటి, మూడు కలర్స్ ఉన్నాయి. ఆ.
ఫైనల్గా మేమైతే రెండు డ్రెస్సెస్ తీసుకుంటున్నాం.
ప్రస్తుతానికి రెండు కలర్స్ లేవురా, ఎక్కడైనా దొరుకుతాయి.
ఓకేనా?
లేదంటే రేపు మా
ఓకే ఓకే ఇంకేమేం కావాలో ఇంకా మిగిలితే దాని ప్రకారం అవి కూడా తీసుకుందాం.
కలెక్షన్ బాగుంది. ఇది బాగుంది కదా. అందులో నీకు కలర్స్ కూడా ఉన్నాయి చూడాలి.
ఒక నిమిషం,
యారా?
మస్తుందట
నచ్చితేనే ఓకే.
పెట్టి చూస్తే నచ్చిందంటేనే ఆమెకి.
ఇదిగో చూసుకోరా
కొంచెం హెవీగా కాస్ట్ ఎక్కువలో కావాలన్నా ఉంది. బ్లాక్ వేస్తావా? సూపర్ ఉంది బ్లాక్.
సెలక్షన్ చేయండి.
ఇది బాగుంది. నీ సెలక్షన్ నేను నిన్నే చూస్తున్నా తను. ఇది బాగుండదండి.
ఇది బాగుంటుంది చూడు.
పార్టీ వేర్ పోవు పోవు కుట్టినీరు పెయింట్ కూడా.
ఓ కుట్టినీరు మొత్తం కుట్టిన ఏది ఇది.
ఫైనల్గా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చెల్లి తెలిసే ఉండాలి మీకు. అది చెప్పు ఒకసారి. ఓకే చెప్పాను కదా మీకు, సర్ప్రైజ్ మామూలుగా ఉండదు. ఓకే నెక్స్ట్ ఏం కావాలో అన్నీ తీసుకుందాం మనం అయితే ముందుకెళ్ళి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తినాలా, తిన్న తర్వాత నెక్స్ట్. ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే ఒక్క రూపాయి కాన్సెప్ట్ అయితే మనమైతే సత్తుపల్లి వచ్చేసాం కదా. మరి షాపింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మన చెల్లెమ్మ, హాయ్ చెల్లి,
హాయ్ అన్నయ్య.
భయపడకు. మన చెల్లి చెప్పాను కదా, చెల్లి గురించే మనమైతే ఇదంతా చేసింది. ఒక్క రూపాయి కాన్సెప్ట్ ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. మరి చెల్లి కొన్ని క్వశ్చన్లు అడగాలనుకుంటున్నా, మరి మన సబ్స్క్రైబర్కి చెప్పేసేయండి.
చెప్పండి.
ఓకే మరి అమ్మ నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాగున్నారా? కొంచెం గట్టిగా.
బాగున్నారు.
బాగున్నారా? అది హెల్త్ బాగాలేదని చెప్పారు కదా, బాగలేదా?
అమ్మమ్మకి బాగాలేదు.
హాస్పిటల్ ఉన్నారని చెప్పారు,
వచ్చాం మొన్న రీసెంట్ తీసుకెళ్ళి.
రీసెంట్గా వచ్చారా? మరి చదువుకోవడానికి మెటీరియల్స్ అయితే మొత్తం కొనుక్కొచ్చిన, బ్యాగ్ కూడా కొనుక్కొచ్చిన, నీకు ఇబ్బంది అవుతుందని విన్నాను నేను. ఇది మరి స్టడీ బాగా చదువుతావు అంట, మరి మంచి చదవాలి నువ్వు.
చదువుతా అన్నయ్య.
అది నీకేం కావాలన్నా ఎగ్జామ్ ఫీజుతో సహా మొత్తం మేమే కడతాం, ఓకేనా?
ఓకే అన్నయ్య.
ఎగ్జామ్ ఫీజు ఎప్పుడో నాకు చెప్తే, ఇంటివేషన్ ఇస్తే ఎగ్జామ్ ఫీజు కూడా మేమే కడతాం, ఓకేనా?
ఓకే.
ఇంకా ఏం బుక్స్ కావాలన్నా, ఏం కావాలన్నా స్టడీ పర్పస్ మీద మాకు ఫోన్ చేయి, ఓకేనా?
ఓకే అన్నయ్య.
అన్ని ఇస్తాం, ఓకేనా? ఎలా ఉంది మరి, హ్యాపీనా?
ఓకే అన్న, హ్యాపీ అన్నయ్య.
చెల్లి మాత్రం ఫుల్ హ్యాపీ, ఫుల్ ఖుషి. బట్టలు నచ్చాయా?
నచ్చింది.
నచ్చినాయా? అరే బట్టలు ఇవ్వరా. చెల్లి గురించి అయితే బట్టలు తెచ్చా,
Thanks thanks అన్నయ్య.
బుక్స్, బ్యాగ్ అండ్ బ్యాగు. మంచి చదువుకోవాలి చెల్లి అయితే, మన చెల్లెమ్మ మంచి చదువుకొని మంచి టాప్ రావాలా. బిఏ ఫస్ట్ ఇయర్ కదా, పేరు నిలబెట్టాలి చెల్లి అయితే.
తీసుకొస్తాను. అవునన్నయ్య.
ఓకే నువ్వు తీసుకొస్తావని అనుకుంటానా, ఎందుకంటే మంచి టాపర్ చెల్లి,
అనుకోవడం కాదన్నయ్య, ఖచ్చితంగా వస్తా.
ఖచ్చితంగా వస్తుందంట, కన్ఫామ్ చెప్తాను. చెల్లి అయితే ఖచ్చితంగా వస్తుంది, మన జేవీఆర్కి మంచి పేరు నిలబెట్టింది చెల్లి, పక్కా.
అవునన్నయ్య, పక్కా అన్న.
ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అయితే ఏం కావాలన్నా నన్ను అడుగు, అన్నున్నాడు ఇక్కడ రాజన్న, ఓకేనా? తెలుగు అబ్బాయి.
ఓకే అన్న.
ఓకే ఇంకేంటి మరి, పెన్నులు కూడా.
నేను చెప్పాలి.
ఫ్రెండ్స్ చూశారు కదా, మనం ఒక్క రూపాయితోనే ఇంత చేసినప్పుడు మనిషికి పది రూపాయలు వేస్తే మన చెల్లెమ్మ పెళ్ళే చేసేయచ్చు. ఎవరు ఏమంటారు మీరైతే ఏమంటారు కింద అయితే కామెంట్ చేయండి. ఒక్క రూపాయితోనే మనం ఇంత చేయగలుగుతున్నాం అంటే పది రూపాయలు వంద రూపాయలు వేసుకున్నామంటే చెల్లెమ్మ పెళ్లి మాత్రం ఎరగ చేయొచ్చు. అది అప్పుడు సంగతి, అప్పుడు చూద్దాం, ముందు చదువు. ఓకేనా? చెల్లెమ్మకైతే చదువులో మాత్రం మనమైతే అన్ని help చేద్దాం, ఎవరు మాత్రం వెనకపోవద్దు. ఒక్క రూపాయి అనుకున్నాం కాబట్టి ఒక్క రూపాయితోనే కాన్సెప్ట్తోనే మొత్తం చేసేస్తున్నాం మనమైతే. ఇంకా చెల్లెమ్మకి ఏమైనా కావాలనుకుంటే నేను అడిగేస్తే నేనైతే పక్కా మీతో షేర్ చేసుకుంటా. అందరైతే రెడీగా ఉండండి. మరి ఏం కావాలన్నా మనం చెల్లెమ్మకి ఇచ్చేద్దాం. ఓకేనా? సత్తుపల్లి కాలేజ్ చెల్లెమ్మ అయితే మన సత్తుపల్లి జేవీఆర్ కాలేజీకి అయితే మంచి పేరు నిలబెట్టిద్దని అయితే అనుకుంటున్నా. ఖచ్చితంగా నిలబెట్టిద్ది చెల్లి, చెప్తాను అంత కాన్ఫిడెంట్గా చెప్తాంది. ఓకే మరి <laughs> thank you.
Thanks అండి. Easy లెగుతున్నా నువ్వు
ఓకే చెల్లెమ్మ మాత్రం చాలా హ్యాపీ.
మరి.
చెల్లి హాయ్ చెప్పిటు.
హాయ్.
ఫ్రెండ్స్ చూశారు కదా, మనం ఒక్క రూపాయితో ఎంత చేసినాం. మరి ఇటువంటి వాళ్ళకైతే మనమైతే అందరికి help చేసుకుంటూ పోవాలా. ఇప్పటికే నేను ఇంకా బ్యాగ్స్ కూడా కొనుక్కొచ్చి అక్కడ పెట్టా. మన సర్కిల్లో అయితే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికైతే మనైతే బ్యాగ్స్ అయితే డొనేషన్ చేయబోతున్నాం. దాంతోపాటు వాళ్ళకి బుక్స్ అయినా సరే ఏదైనా సరే మొత్తం డొనేషన్ చేయబోతున్నాం. మరి ఒక్క రూపాయి కాన్సెప్ట్ ఎలా ఉందో కింద అయితే కామెంట్ చేయండి. మరి ఇలానే మనం అందరం అయితే help చేసుకుంటూ పోదాం. మరి మనకి రూపాయి రూపాయి కొట్టి అందరూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికైతే నేను చాలా కృతజ్ఞతలు చెప్తాను తెలుపుతున్నా. అండ్ కొట్టిన వాళ్ళకి కూడా చాలా మందికి ఫెయిల్ అని పడ్డది. మరి వాళ్ళ వాళ్ళకు కూడా చాలా thanks. ఎందుకంటే మనం మాట నమ్మి రూపాయి రూపాయి కొట్టినందుకైతే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మనోడు మీకు తెలిసే ఉండొచ్చు, help విత్ జయరామ్, మన అశ్వా అశ్వాపురమా అశ్వాపురం యూట్యూబర్ అన్నమాట.
Okay, thank you friends. Aswapuram bro మనది.
ఓకే, మనతో పాటు ఈ వీడియోలలో అయితే పాలు పంచుకునే కలెక్షన్స్ కూడా మంచిగా మనకు సపోర్ట్ చేసింది మనోడైతే. చాలా thanks రా. <laughs> ఓకే
చాలా వరకు ఇది మీ సపోర్ట్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ద్వారా మేము ఇక్కడ దాకా వచ్చి ఈ అమ్మాయికి help చేయగలను. Very really really thank you friends మీ అందరికీ.
ఓకే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి ఒక్క రూపాయితోనే నెక్స్ట్ అయితే వంద రూపాయలతోనే చెల్లెమ్మ పెళ్ళి చేసేద్దాం. మరి డిసైడ్ అవ్వండి, మీరైతే రెడీగా ఉండండి అంతే. వంద రూపాయలు ఎప్పుడైనా మీరైతే అకౌంట్లో ఉంచుకోండి అంతే. నేను చెప్పను ఏం చెప్పను, అకౌంట్లో అయితే ఒక వంద రూపాయలు రెడీగా ఉంచుకోండి. నెక్స్ట్ డైరెక్ట్గా అయితే ఇప్పుడు కాదులే, ఇంకొక ఐదారు సంవత్సరాల తర్వాత ముచ్చట. ఓకే మరి thank you for watching. Mee telugu abbai. Bye bye.